ఓకే, హలో కనబడ్డాను.
అందరికీ నమస్కారం. నా పేరు రాజం సురేష్, పలాస కాశీబుగ్గ యువజన సేవా సంఘం నుంచి మాట్లాడుతున్నాం. నిన్న జరిగిన సంఘటన ఏమిటంటే, నిన్న ఉదయం జామున ఉదయం పది గంటలకు డొంకాన చంద్రశేఖరరావు అనే పేషెంట్ మన పలాస సామాజిక గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది.
కెమెరాలు.
అతనికి సరైన ట్రీట్మెంట్ దొరక్క అతను కన్ను మూశాడు. దేనికి అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫలానా ప్రాబ్లం ఉంది, మా వల్ల అయితే ఇక్కడ చేస్తాం, మా వల్ల కాదు అనేటప్పుడు వేరే హాస్పిటల్ రిఫర్ చేసుకోవాలి. మా వల్ల అవుతుంది అనేటప్పుడు ఇక్కడే ట్రీట్మెంట్ ఇప్పించాలి, మా వల్ల కాదు అనేటప్పుడు వేరే హాస్పిటల్ పంపించడము, లేకపోతే పేషెంట్ తన ఫ్యామిలీకి ఏదో ఒకటి చెప్పి పక్క హాస్పిటల్ పంపించడం చేయాలి. కానీ ఇక్కడ అది చేయలేదు. అవుతుంది పెద్ద ప్రాబ్లం అనేటప్పుడు వేరే హాస్పిటల్ పంపించాల్సిన బాధ్యత ఎంతైనా హాస్పిటల్కి ఉంది, హాస్పిటల్ సిబ్బందికి ఉంది. కానీ ఇక్కడ పంపించలేదు. నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సుమారు రెండు గంటల్లోనే చనిపోయాడు. రెండు గంటల్లో చనిపోయాడంటే అది పెద్ద ప్రాబ్లమా చిన్న ప్రాబ్లమా మీ మనసు మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. పెద్ద ప్రాబ్లం కాబట్టి గంట రెండు గంటల్లోట అతను చనిపోయాడు. అలాంటప్పుడు పెద్ద ప్రాబ్లం అయినప్పుడు పక్క హాస్పిటల్కి మీరు షిఫ్ట్ చేయాలి కదా, పంపించి రిఫర్ చేయాలి కదా, ఎందుకు రిఫర్ చేయలేదు? ఈ విషయంపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విషయంపై అలాగే స్థానికంగా ఉండే నాయకులు ఒకసారి ఈ విషయంపై స్పందించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు తొమ్మిది గంటలకు రావాల్సిన డాక్టర్స్ ఇంతవరకు రాలేదు. పేషెంట్స్ ఎనిమిది గంటల నుంచి ఇప్పటి వరకు అలాగ వేచి వేచి కాస్తూ తొంగును పడుకుని పడిపోయారు. ఎనిమిది గంటల నుండి ఇప్పటి వరకు ఎలా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక పేషెంట్, నీ ప్రాబ్లం నువ్వు చెప్తాముడు.
కాల్ పెయిన్ అని ఎనిమిదిన్నరకు వచ్చాను.
చెప్పు, ఇటు చెప్పు,
ఇప్పుడు పావుతక్కువ పది అయింది, ఇంతవరకు ఏ డాక్టర్ రాలేదు.
ఇటు చెప్పు నాన్న.
పది అయిపోతుంది. ఎనిమిదిన్నర నుంచి గంటన్నర వెయిట్ చేస్తున్నాను.
ఇది ఎన్నోసారి రావడం?
Second time
first time పరిస్థితి?
ఫస్ట్ టైం అని నేను ఈవినింగ్ వచ్చాను, అంటే యాక్సిడెంట్ అయింది, కాల్ పెయిన్ అని వచ్చాను. అప్పుడు నర్స్ ట్రీట్మెంట్ చేశారు. ఇప్పుడు ఎయిట్ థర్టీకి వచ్చాను, ఇప్పుడు పది అవుతుంది, ఇంతవరకు ఏ డాక్టర్ రాలేదు.
ఇక్కడ జరుగుతున్న సిబ్బంది ఏమంటున్నారంటే, ఒక డాక్టర్ వచ్చాడు కదా, ఈ డాక్టర్తో చేసుకోవచ్చు కదా అంటున్నాడు. ఎలా చేసుకుంటాం? ఒక్కొక్క ఆర్గన్కి ఒక్కొక్క డాక్టర్ కేటాయించారు కదా. ఒక్కొక్క ఆర్గన్కి ఒక్కొక్క డాక్టర్ కేటాయించేటప్పుడు ఈ ఫలానా పార్ట్ బాగోలేదన్నప్పుడు ఆ పార్ట్కి సంబంధించిన డాక్టర్ చూడాలి. అంతేగాని నాకు కన్ను బాగోలేదంటే కాల్ డాక్టర్కి చూపిస్తామంటే అవ్వదు కదా. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి కూడా అదే. ఒక డాక్టర్ వచ్చాడు, అతను చూపించండి అంటే ఎలా చూపిస్తాం? గుండె నొప్పి అని గుండె నొప్పి డాక్టర్ పెట్టి చెవుల నొప్పి చెవుల నొప్పి అని చూపిస్తే అవుద్దా? ఒక్కొక్క డాక్టర్కి ఒక్కొక్క ఆర్గన్ ఉన్న ఒక్కొక్క ఆర్గన్కి ఒక్కొక్క డాక్టర్ ఉండేటప్పుడు ప్రతి విషయంపై ప్రతి డాక్టర్ తొమ్మిది గంటలకు వచ్చి తీరాలి. ఎనిమిది గంటలకు వచ్చిన పేషెంట్ ఇప్పుడు వరకు అలా కాచి చూసి అలా పడుకున్న పరిస్థితి వచ్చింది. రేపు చనిపోతాం, నిన్నే ఒక ప్రాణం పోయింది తెలుస్తుంది కదా, అయినా బుద్ధి రాదా? ప్రజలంటే ఎంత నీరసమా? హాస్పిటల్ ఒక దేవాలయంగా భావిస్తున్నారు, డాక్టర్కి ఒక దేవుడిలా భావిస్తున్నారు. అయినా సరే ఇప్పుడు వరకు వాళ్ళు మాత్రం ప్రజలకు మాత్రం ఎటువంటి న్యాయం చేయట్లేదు.
ఈ ఆసుపత్రికి ఒక కమిటీ ఉంది.
ఈ ఆసుపత్రికి కూడా ఒక కమిటీ ఉంది. ఈ విషయంలో చూసి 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 నడవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇప్పుడు ఉన్నారంటే నేనవ్వచ్చు, ఈరోజు నే మన ఫ్యామిలీ అయింది, రేపు ఇంకో ఫ్యామిలీ అవుతుంది.
ఈరోజు వాళ్ళు జరి వాళ్ళకి జరిగింది, రేపు పొద్దున మనకి జరగదని గ్యారెంటీ ఉందా? నిన్న చనిపోయాడు వ్యక్తి, అయినా సరే వీళ్ళకి పట్టింపు లేదు. ఇప్పటికి తొమ్మిది అయ్యింది, తొమ్మిదికి రాలేదనేసి అంటే వీళ్ళు లేటు వల్లే కదా మనుషులు చనిపోతున్నారు అని అర్థం. వీళ్ళు లేటు కారణం, వీళ్ళు నిర్లక్ష్యం కారణంగా ఈ రోజు చనిపోతారు. ఇప్పటి వరకు నిన్న ఒక మనిషి ప్రాణాలు కోల్పోయాడు. ఒక పెద్ద సమస్యతో వచ్చేటప్పుడు అతనికి ఆ సమస్యకి పరిష్కారం లేనప్పుడు వేరే హాస్పిటల్ రెఫర్ చేయాలి. అంతేగాని ఇక్కడ ఉంచుకొని చేసేస్తామని ఓవర్ కాన్ఫిడెన్స్ నడిచేస్తామంటే ఇలాగే ప్రాణాలు పోతాయి.
ఫైనల్గా మీరేం చెప్పదలుచుకున్నారు?
దీనిపై ఈ విషయంపై అభివృద్ధి కమిటీ చైర్మన్ గాలికృష్ణ గారు ఈ విషయంపై తీవ్రంగా ఖండించాలని, ఈ విషయంపై ఈ పరిస్ ఈ సమస్యకి పరిష్కారం చూపించాలని మీ కమిటీ చైర్మన్కి ప్రార్థిస్తున్నాం. ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం, ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్యం, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం.